హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చాస్ మసాలా మజ్జిగ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా దీని పౌడర్ తయారు చేసుకుందాము. హాయ్ అండి అందరికీ. ఇక్కడ నేను ధనియాలు 1 స్పూన్ తీసుకున్నానండి. జీలకర్ర 1 టీ స్పూన్, అన్నీ 1 టీ స్పూన్ తీసుకుంటున్నానండి. సోంపు 1 టీ స్పూన్ తీసుకున్నానండి. ఈ మూడు 1 1 టీ స్పూన్ తీసుకున్నాము. ఇక్కడ చాస్ మసాలా పౌడర్ని తయారు చేసుకుంటున్నామండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ 6 మిరియాలు వేసుకున్నాను, పెప్పర్ వేసుకున్నాను. చూడండి, వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సమ్మర్ కదండి, బటర్ మిల్క్ సేమ్ లాగా తాగలేము, అందుకని డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు ఈ పౌడర్ ఉంటే. చూడండి, ఇవి ఏగిపోయాయి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ 1 టీ స్పూన్ వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ బ్లాక్ సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇక్కడ నేను హింగు బాటిల్లో దాన్ని వేసుకున్నానండి, అది హింగు కాదు, అందుకనే చూపిస్తున్నాను. నేను స్టిక్కర్ వేసాను బ్లాక్ సాల్ట్ అని. అది ఒక హాఫ్ టీ స్పూన్ వేయాలండి. ఇది సాల్టు, బ్లాక్ సాల్ట్ ఈ రెండు అవి వేగాక స్టవ్ ఆఫ్ చేశాక వేయాలండి. తర్వాత ఇంగు వేస్తున్నాను. ఇది కొంచెం వేసుకోవాలండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. చూడండి, అవి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కర్డ్ తీసుకున్నాను. దాన్ని మెత్తగా చేసి వాటర్ యాడ్ చేశాను. చూడండి, చల్లగా అయిపోయింది. దీన్ని పౌడర్ చేసి మెత్తగా పౌడర్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ అల్లం, పచ్చిమిర్చి నేను హాఫ్ తీసుకున్నానండి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కొంచెం కొంచెం తీసుకున్నాను. వీటన్నిటినీ సన్నగా తరిగి మిక్సీలో వేసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చి నేను హాఫే తీసుకున్నానండి, మంటగా ఉంది అని. చూడండి, ఇక్కడ దీనిలోనే పెరుగు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చండి. లేకపోతే స్పూన్తో మెత్తగా మజ్జిగలాగా చేసుకొని దీన్ని ఇలా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పలుగ్గానే మిక్సీ పట్టాను. చూడండి, మీకు ఆ లీవ్స్ కనిపిస్తున్నాయి. మీకు అలా నచ్చదు, తాగలేము అనుకున్న వాళ్ళు కర్డ్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చండి, నో ప్రాబ్లం. తర్వాత ముందుగానే మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, దాన్ని ఈ మజ్జిగలో యాడ్ చేశానండి. అంతేనండి, దీని పేరు చాస్ మసాలా అండి. చాస్ అంటే మజ్జిగ, మజ్జిగ మసాలా. నేను చూపించిన పౌడర్ క్వాంటిటీ పావు లీటరు పెరుగుకి హాఫ్ లీటర్ బటర్ మిల్క్కి యాడ్ చేసుకోవచ్చండి. ఈ పౌడర్ని చాలా రకాల మసాలాస్లో వాడొచ్చండి. కుకుంబర్ అని, బీట్రూట్ అని, క్యారెట్ అని. అలాంటి వీడియోస్ నేను అలా యాడ్ చేసి ఎలా తాగాలన్నది నేను ముందు ముందు వీడియోస్లో మీకు చూపిస్తానండి. ఈ పౌడరు చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ హాఫ్ లీటర్ క్వాంటిటీ కోసం నేను చెప్పానండి. అంటే పావు లీటర్ పెరుగులో మజ్జిగ నీళ్ళగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి పావు లీటర్ పెరుగులో దాన్ని మజ్జిగ చేస్తే హాఫ్ లీటర్ అవుతుంది కదండి. ఆ క్వాంటిటీ చెప్పానండి. అంతేనండి, మన చాస్ మసాలా మసాలా మజ్జిగ రెడీ అయిపోయాయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతేనండి ఈ రోజుకి. అందరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే ఎలా వచ్చిందో తెలుస్తుంది. Please subscribe my channel.